ఒకవేళ వాళ్ళకి డౌట్ వస్తే వాళ్ళు టెస్ట్ చేస్తే ఇక్కడ కూడా 3 అంచెలుగా టెస్ట్ చేస్తారని తిరుమలలో కూడా చెప్తున్నారు.
హ్మ్.
అయితే మరి వాళ్ళ ప్రాసెస్ ఏంటి, అసలు మొత్తం ప్రసాదంలో ఏ ఏ పదార్థాలు వాడుతున్నారు, వాటి క్వాలిటీని ఎలా నిర్ధారిస్తున్నారు, ఇవన్నీ కూడా సిట్టు చేయాలి. ఇది మనకు పైకి సింపుల్గా కనబడుతుంది కానీ వెరీ వెరీ కాంప్లెక్స్.
అవును సార్. అవును.
వెళ్ళే కొద్దీ మైక్రో లెవెల్లో ఇన్వెస్టిగేషన్ వెళ్ళే కొద్దీ అనేక అంశాలను పరిగణలోకి తీసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే రేపు పొద్దున సుప్రీంకోర్టుకి వీళ్ళు డైరెక్ట్గా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
హ్మ్.
సుప్రీంకోర్టులో రేపు మళ్ళీ వీళ్ళు ఛాలెంజ్ చేస్తారు కదా, ఏఆర్ డైరీలో జరిగిందంటే వీళ్ళు ఛాలెంజ్ చేస్తారు.
అవును.
రెండోది ఏంటంటే సుప్రీంకోర్టు కూడా మళ్ళీ దీన్ని ఈ విచారణ వీళ్ళు ఎలా ఏ నిర్ధారణకు వచ్చినా, కల్తీ జరిగిందని నిర్ధారణకు వస్తే ఎలా వచ్చారు అనేది కూడా ప్రూవ్ చేయాలి సుప్రీంకోర్టులో.
ఎలా జరిగింది? హ్మ్.
సో కాబట్టి ఇవన్నీ ఉంటాయి. సుప్రీంకోర్టు ఆల్రెడీ chandrababu కానీ లేకపోతే మిగతా వాళ్ళు మాట్లాడిన దాని మీద అబ్జెక్ట్ చేసింది. మీరు అసలు విచారణ లేకుండా కన్క్లూజివ్ ఎవిడెన్స్ లేకుండా ఎలా మాట్లాడతారు?
హ్మ్. హ్మ్.
ఒకటి ఓన్లీ నేషనల్ ఎన్డీబీ అంటే నేషనల్ డైరీ బోర్డు సంబంధించిన కాఫ్ అనే ఇన్స్టిట్యూట్ ఇచ్చిన దాన్ని బేస్ చేసుకొని మీరు ప్రకటించారు. ఆ కాఫ్లో కూడా డిస్క్లైమర్ ఉంది. డిస్క్లైమర్ ఏంటంటే కల్తీ పాల అక్కడ జరుగుండొచ్చు, ప్రాసెస్లో టెక్నికల్ ప్రాసెస్లో జరుగుండొచ్చు, ఈ పశువులకి ఇచ్చే దానాల ద్వారా కల్తీ జరుగుండొచ్చు. రెండోది మేము కల్తీ జరిగిందని మేము చెప్పడం కూడా 100% వాస్తవం కాకపోవచ్చు, ఎందుకంటే మా రిపోర్ట్లో కూడా ఫాల్స్ పాజిటివ్ కూడా కావచ్చు అనేది వాళ్ళు డిస్క్లైమర్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అట్లా డిస్క్లైమర్ ఇచ్చినప్పుడు మీరెందుకు వేరే దగ్గర ల్యాబ్లో టెస్ట్ చేయించలేదు? సెకండ్ ఒపీనియన్కి వెళ్తాం కదా.
అవును.
ఇప్పుడు మనం మనుషులైనా మనం హాస్పిటల్కి వెళ్తాం, మనకు ఒక జబ్బు ఉందంటారు.
అవును సార్. హ్మ్.
చాలాసార్లు హాస్పిటల్లో కూడా ఏం జరుగుతుంది, చాలా హాస్పిటల్లో 80% టెస్టులలో పాజిటివ్ ఇచ్చామని చెప్తున్నారు, వాళ్ళ కోటాలు ఇస్తున్నారు, ఈ రోజుకి ఇన్ని పాజిటివ్లు ఇవ్వాలని.
హ్మ్. ఓహ్!
సో వాళ్ళు పాజిటివ్లు ఇచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో అందువల్ల పేషెంట్లు కూడా ఏం చేస్తున్నారు ఈ మధ్య, ఈ పాజిటివ్లు పట్టుకొని ఇండిపెండెంట్గా వేరే ల్యాబులకి వెళ్ళి టెస్ట్ చేసుకుంటున్నారు, సెకండ్ ఒపీనియన్ తీసుకుంటున్నారు.
హ్మ్. సెకండ్ ఒపీనియన్ హ్మ్.
తీసుకున్నాక కానీ ఒక నిర్ణయానికి రావట్లేదు.
అవును సార్.
ఎందుకంటే ఈ హాస్పిటల్ వాళ్ళు అనవసరంగా అవసరం లేకపోయినా సర్జరీలు చేసేయడం, ఏవో చేసేస్తున్నారు, స్టంట్లు వేసేస్తున్నారు హార్ట్కి.
హ్మ్.
సో అనే ఒక భయం ఉంటుంది. అలాగే ఇది కూడా ఒక వాళ్ళు ఇన్ని డిస్క్లైమర్లు ఇచ్చారు, ఫాల్స్ పాజిటివ్ అని కూడా చెప్తున్నప్పుడు నువ్వు సెకండ్ ఒపీనియన్ వెళ్ళకుండా, సెకండ్ వేరే ల్యాబ్లో టెస్ట్ చేయకుండా మీరెందుకు ఇప్పుడు ఆ ల్యాబు సామర్థ్యం ఏంటో తెలీదు, ఆ ల్యాబు ఇవ్వగలిగిన సామర్థ్యం ఉందా లేదా, రెండో దగ్గరికి వెళ్ళాలి కదా, వెళ్ళకుండా దీని మీద ఎంక్వైరీ వేయకుండా ఎలా ప్రకటిస్తారు మీరు?
హ్మ్.
దేవుడితో రాజకీయాలు చేస్తున్నారు, అది మంచిది కాదని సుప్రీంకోర్టు.
హ్మ్.
అందువల్ల ఇప్పుడు ఈ సిట్ అనేది చాలా బాధ్యతాయుతంగా పనిచేయాల్సి ఉంటుంది, చాలా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. రేపు పొద్దున్న కోర్టులో ప్రూవ్ చేయాలి, వీళ్ళు ఏదైనా ఇచ్చేసి ఊరుకుండడం కాదు కదా, దానికి ఇచ్చిన దానికి వీళ్ళు సైంటిఫిక్గా ఎలా చేస్తామో చెప్పగలగాలి.
హ్మ్.
సో అందుకని సిట్ ఏంటంటే తరవుగా ఒకటి మనుషుల్ని ఇంటర్వ్యూలు చేయడము, అక్కడున్న ఏఆర్ డైరీ కావచ్చు, వైష్ణవి డైరీ కావచ్చు, లారీ డ్రైవర్లు కావచ్చు, తిరుమలలో పనిచేసే వాళ్ళు కావచ్చు, దీంట్లో ఇన్వాల్వ్ అయిన వ్యక్తులందరినీ ఇంట్రాగేట్ చేయడం. రెండవది వాళ్ళకున్న ఆయా వ్యక్తులకున్న సామర్థ్యాలని, అంటే ల్యాబ్ రిపోర్ట్లో ఇచ్చే వాళ్ళు కావచ్చు, క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు కావచ్చు, చిల్లింగ్ సెంటర్ల పరిస్థితి కావచ్చు, ఈ వ్యక్తుల సామర్థ్యాలని వాళ్ళ సర్టిఫికేట్లని పరిశీలించడం అనేది రెండవది. మూడవది ఎక్విప్మెంట్, ఎక్కడికక్కడ కలెక్షన్ చిల్లింగ్ సెంటర్లలో కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఎక్విప్మెంట్ అంతా కూడా పరిశీలించడం. నాలుగవది ట్రాన్స్పోర్ట్ ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది, సర్టిఫికేట్ల పరిస్థితి ఏంటి, డైరెక్ట్గా వస్తున్నాయా లేకపోతే ఇంకెక్కడన్నా ఆగి వస్తున్నాయా, ఇవన్నీ చెక్ చేయడంతో పాటు తిరుమలలో నిన్న కూడా పోటుని, బూందీ పోటు, బూందీ తయారు చేసేదాన్ని, లడ్డు తయారు చేసేది, ఇంగ్రీడియంట్స్ ఎక్కడెక్కడ నుంచి వస్తున్నాయి, వాటి పరిస్థితి ఏంటి, ఈ తిరుమలలో పరిస్థితి కూడా క్షుణ్ణంగా వాళ్ళు నిన్న చేశారు. దానికి సంబంధించిన టీటీడీలో వివిధ వ్యక్తుల్ని కలిశారు. ఇవన్నీ చేసి వాళ్ళు సిబిఐ డైరెక్టర్కి పెట్టినట్టుగా తెలుస్తుంది నివేదిక. ఆ నివేదికలో ఏముందనేది వాళ్ళు ఏమి పబ్లిక్గా రిలీజ్ చేయాలి, కానీ మీడియా వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆల్రెడీ కల్తీ జరిగిపోయిందని నివేదిక ఇచ్చేశారు అని చెప్తున్నారు. నివేదిక మనకి సుప్రీంకోర్టుకి వెళ్ళాలి, సుప్రీంకోర్టుకి వెళ్లకుండా వీళ్ళు లీక్ బయట పెట్టడానికి కూడా లేదు. వీళ్ళు ఏం చేస్తారంటే సిబిఐ డైరెక్టర్కి ఈ సిట్ టీము సబ్మిట్ చేస్తుంది, సిబిఐ డైరెక్టర్ సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేస్తారు. సుప్రీంకోర్టు బయట పెట్టే వరకు